సో నమస్తే మామ, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, చాలా రోజుల తర్వాత నా ఛానల్ ఫుల్ వీడియో అయితే పెడుతున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, మన బండి కానీ ఉంది కదా, మన బండికి ఈరోజు అయితే గేర్ అయితే చేంజ్ చేస్తాను అనమాట. చాలా నేను వచ్చినా కానీ ఫస్ట్ టైం అయితే చేస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ టైం, అంతకుముందు చేసినో తెలీదు, నేను వచ్చినాకైతే ఫస్ట్ టైం ఇప్పుడు gearoilchenge చేయడం. సో ఇప్పుడు మెకానిక్లు అయితే వస్తున్నారంట, వాళ్ళు కడప నుంచి అయితే వస్తారు. వాళ్ళు వచ్చాక చేంజ్ చేస్తాం. నేను ఈ బండికి డ్యూటీకి వచ్చాక ఒక్కసారి ఏమో ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసినాం, మళ్ళీ ఇప్పుడు gearoilchenge చేసినాం అనమాట. అయితే 101 సైడ్లో వర్క్ ఉండే, వర్క్ కంప్లీట్ చేసుకొని ఈ సైడ్లో ఇప్పుడు ర్యాఫ్ట్ ఉన్నందుకు వచ్చిన బెడ్ వేసినందుకు మొత్తం మట్టి మట్టి ఉంది, ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇది ఈ ప్లేట్ ఉందా, ఈ ప్లేట్ కూడా తెలియదు, ఎందుకంటే ఇక్కడ హౌసింగ్ కూడా gearoilchenge చేయాలి, ప్లస్ ఇక్కడ గేర్ బాక్స్ కూడా గేర్ ఆయిల్ పోయాలి కాబట్టి ఇది కూడా ఇక్కడ ఈ ప్లేట్ తీసేయాలి. కొంచెం మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని చెప్పేసి ఇప్పుడు బండి అయితే క్లీన్ చేసుకుంటా. చూడండి మట్టి చూడండి ఎంత ఘోరంగా అయిపోయింది. ఆ సైడ్లో మొత్తం ఘోరంగా ఉంటుంది మట్టి, అందుకని మొత్తం మొత్తం మట్టి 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 అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు వచ్చేలోపు ఇంకా ఖాళీ ఉంటాయి ఎట్లా అని చెప్పేసి క్లీన్ అయితే చేసుకుంటుంది మొత్తం. సో మామ ఇవి వచ్చేసి ఇవే ఆయిల్ అనమాట, గేర్ ఆయిల్. ఇది అయితే నైట్ వచ్చింది పార్సల్, నైట్ తీసుకొచ్చాను నేను వచ్చేటప్పుడు బండ్లే. ఇవి మెకానిక్లు వచ్చినాక వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఏమన్నా తెస్తారో తెలియదు కానీ ఇవైతే నైట్ తీసుకొచ్చింది. ఇది ఒక క్యాను, ఈ లోపల ఓపెన్ చేసి చూడలే ఎన్ని క్యాన్స్ ఉన్న సంగతి, ఓపెన్ చేస్తే తెలుస్తుంది. సరే దీని అయితే ఓపెన్ అయితే చేస్తుంది, ప్యాక్ తీసి ప్యాకింగ్ ఎన్ని ఉన్న సంగతి చూద్దాం. ఓకే ఓకే, ఇందులో 4. సో ఇందులో వచ్చేసి 4 క్యాన్లు ఉన్నాయి మామ. ఇది ఒకటి బయటకి అయితే ఉంది. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 5 లీటర్ క్యాన్స్ అనమాట. చూడండి 5 లీటర్ can మొత్తం వచ్చేసి 25 లీటర్స్, 25 లీటర్ can ఇది. ఈ 25 లీటర్ మొత్తం దేని దేనికి అంటే మొత్తం ఏ ఏ గేర్ బాక్స్ ఎంత వాడుతావు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే చూపిస్తా. అదే షాప్ అయితే తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేనైతే.
మెకానిక్ వచ్చేవరకు ఏ టైం అయితే తెలియదు మామ, అందుకని చెప్పేసి ఎల్లంకి హోల్స్ అన్ని నేను క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. ఇందులో మొత్తం కాంక్రీట్ వైపు మొత్తం గట్టిగా అయిపోయింది. ఈ బోర్డులకి వెళ్ళి ఇప్పుడు ఆయిల్ తేయాలన్నా ఆయిల్ పోయాలన్నా ఇది మొత్తం ఈ రెండు ఇప్పితేనే వస్తది. మన బండి కొంచెం రెండు హౌసింగ్ అయితే ఉంటాయి మామ, ఆ హౌసింగ్ కి ఈ హౌసింగ్ సేమ్ ఉంటాయి ఎల్లంకి బోర్డులో. మొత్తానికి ఇంకా మెకానిక్ అయితే వచ్చింది మామ. తొందర తొందర అన్ని గేర్ అన్ని దాంట్లో ఆయిల్ చేంజ్ చేసుకొని బండి అయితే స్టార్ట్ చేయాలి. మధ్య నుంచి వర్క్ అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ హౌసింగ్ అయితే ఆయిల్ చేంజ్ చేస్తున్నాము.
ఇది కూడా మంచిగా ఉంటుంది ఆయిల్, 100 అవర్స్ చేసింటే నలుపు అయిపోయింది.
మన ఈ హౌసింగ్ లో వచ్చేసి ఎగ్జాక్ట్ గా 5 లీటర్ ఆయిల్ అయితే పడుతుంది మామ. ఇంక ఇప్పుడైతే హౌసింగ్ ఉన్న పాత ఆయిల్ మొత్తం బయటగా తీసేసింది మామ. ఇప్పుడు అందరూ కొత్త ఆయిల్ అయితే పోయాలి. హౌసింగ్ ఆయిల్ ఒకేసారి 5 లీటర్ అయితే పోయలేము మామ, అది ఇరుకు ఇరుకు ఉంటుంది పోసే ప్లేస్.
ఇంకా
అందుకని చెప్పేసి ఒక లీటర్ వాటర్ బాటిల్ తీసుకుని అందులో ఆయిల్ నింపుకొని కరెక్ట్ కొలత మీద పోయాలి. కొలత మీద కాకపోయినా మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. మన హౌసింగ్ పైన ఒక హోల్ ఉందా, ఆ హోల్లోకి లైట్ ఆయిల్ బయట వరకు కూడా పోయాలి. మీరే చూడండి మామ ఎంత ఇరుకుందో ఆయిల్ పోయడానికి. 1 లీటర్ కాంతో ఈజీగా వస్తుంది, 5 లీటర్ కాంతో పోయాలంటే ఇబ్బంది అవుతుంది మొత్తము. ఇంకా ఆయిల్ అయితే మొత్తం పోసేసిన మాకు కరెక్ట్ 5 లీటర్ అనుకున్నట్లు పట్టింది. ఆయిల్ పోసేసిన తర్వాత ఆ బోర్డులో అయితే మంచిగా టై చేసుకోవాలి మామ. కొద్దిగా లూజ్ ఉన్న లైట్ లైట్ ఆయిల్ లీక్ అయితే ఉంటుంది దాని నుంచి.
ఇంకా ఇప్పుడైతే బ్యాక్ సైడ్ ఉన్న హౌసింగ్ అయితే ఇప్పుతున్నాం వెల్డింగ్ బోర్డులో ఆయిల్ పాత ఆయిల్ బయట తీయడానికి. ఒకసారి హౌసింగ్ చూడడం ఎట్లా అయిపోయింది, తెల్లగా మొత్తం కాంక్రీట్ మొత్తం పట్టేసుకుంది. ఫ్రంట్ సైడ్ హౌసింగ్ అయితే నీట్ గా ఉంటుంది, ఎందుకంటే అక్కడ కాంక్రీట్ ఏం పడదు కాబట్టి నీట్ గా ఉంటుంది. బ్యాక్ సైడ్ హౌసింగ్ కాస్త గలీజ్ అయితే ఉంటది, మొత్తం కాంక్రీట్ మట్టి ఇక్కడ వెయిట్ మొత్తం ఇక్కడ ఉంటుంది కాబట్టి. వీటన్నిటికి అసలైంది బండి తెచ్చిన 500 గంటలకే మొత్తం అన్నిటికీ ఆయిల్ చేంజ్ చేయాల్సింది, కానీ మా వాళ్ళు చేసలేరు. ఇంజిన్ ఆయిల్ ఒకటి చేంజ్ చేసారు, gearoilchenge చేసారు అసలుకి. ఇప్పుడైతే బండి కంప్లీట్ గా 800 గంటలు అయితే కంప్లీట్ చేసుకుని ఇప్పుడు చేంజ్ చేస్తున్నాము. నేను వచ్చినాక ఫస్ట్ టైం. ఈ డ్రై బోల్ట్ మీద మనకు కనిపిస్తుంది బ్లాక్ కలర్ మొత్తం మెటల్ మామ, అది ఆయిల్ కాదు. అది చేవిడి క్లీన్ చేయండి మొత్తం వచ్చి కుచ్చుకోయింది ఒకటి. హౌసింగ్ లోపల గేర్ అని వర్క్ చేసినప్పుడు ఒకటి ఒకటి రాసుకుని తిరుగుతాయేమో, అట్లా మెటల్ అయితే కొద్ది కొద్ది రిలీజ్ అయితే ఉంటది. అది నేను క్లాత్ తో క్లీన్ చేయకుండా చేతితో ఇట్లా అన్ని పోయినా కాస్త కుచ్చుకోపోయినా మొత్తం మెటల్స్. ఈ డ్రై బోల్ట్ ఏంటంటే ముందర మ్యాగ్నెట్ ఉంటది, అందుకని చెప్పేసి మెటల్ మొత్తం వచ్చి దానికి అతుకుపోయింది.
ఇంకా హౌసింగ్ లో ఉన్న పాత ఆయిల్ మొత్తం బయటకు తీసినప్పుడు కొత్త అయితే పోస్తున్నాము. ఈ బ్యాక్ సైడ్ హౌసింగ్ అయితే ఆయిల్ పోయడానికి ఫ్రీగానే ఉంటుంది. పైన ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ చేస్తే ఈజీగా పోసేసుకోవచ్చు ఫిల్టర్ నుంచి. మీకు ఇప్పుడు కనిపిస్తుంది వచ్చి గేర్ బాక్స్ మామ. ఇప్పుడు గేర్ బాక్స్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నాము. మనకు హౌసింగ్ లో ఒకటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, గేర్ బాక్స్ లో 4 అబ్బుల్లో తక్కువ తక్కువనే పడుతుంది, 1 లీటర్ లీటర్న్నర అంతే. ఇంక ఇప్పుడైతే గేర్ బాక్స్ వేస్ట్ అయితే బయటకు తీస్తున్నాం చూడండి మామ. ఈ గేర్ బాక్స్ వచ్చేసి ఆయిల్ దీనికి ఫ్రీగా ఉంటుంది, కానీ ఆయిల్ పోయడానికి చుక్కలు ఆడతాయి మామ. అసలు ఏంటో అర్థం కాదు. ajax కంప్యూటర్ మొత్తం అని ఇరుకు ఇరుకు ప్లేస్ సార్, ఫిల్టర్ అయినా సార్, ఆయిల్ పోయాలన్నా ఆయిల్ తీయాలన్నా మొత్తం ఇరుకు ప్లేస్ లే ఉంటాయి అన్ని. కొన్ని కొన్ని పార్ట్లే ఫ్రీగా ఉంటాయి పెట్టడానికైనా తీయడానికైనా ఏమైనా సరే. మళ్ళీ ఓల్డ్ బండ్లకి ఇంత ఇరుక్కున్నా మామ ఫ్రీగా ఉంటుంది అలాగైతే. ఇవి న్యూ వర్షన్ బండ్లు కాబట్టి మొత్తం ఇరుకు ఇరుకు ఇచ్చింది. ఆయిల్ చూడండి ఎట్లా అయిపోయిందో చేంజ్ చేయక, టైం టు టైం చేంజ్ చేస్తే ఇంకా ఒక టైం ఎక్కువ అయిపోతే ఇట్లే ఉంటుంది పరిస్థితి మొత్తం. నేను చెప్పలేదు మామ ఆయిల్ పోయడానికి ఇరుక్కుంటుంది అని చెప్పలేదు.
ఇబ్బంది ఆయిపోయాలండి, మొత్తం ఇరుకు ఇరుకు ఉంటాయి మొత్తం.
చూడండి ఎట్లా పోస్తున్నా, నాకు అంత ఆ ప్లేస్ లో ఉండిపోయాలి. ఆడ గేర్ బాక్స్ దగ్గర ఉంటుంది, అది హౌసింగ్ కి పోయడానికి ఇరుకు ఉంటది. చిన్న పేపర్ ముక్క అడ్డం పెట్టుకుని పోయాలి పోయడానికి. ఒకసారి మీరే చూడండి ఎంత ఇరుకు ప్లేస్ లో ఉంటది అది, పోయడానికి ఇబ్బంది అయితే చాలా అంటే చాలా.
బాటిల్ అది కూడా వాటర్ బాటిల్ వస్తుంది. మెకానిక్
మెకానిక్ అన్న మాత్రం చాలా ఓపికతో చేస్తున్న పని మాత్రం. చూడండి ఆయిల్ నిన్నాక ఇలా బయటకు వస్తుంది. ఇలా బయటకు వచ్చిన తర్వాత మనకు ఆయిల్ ఫుల్ అయినట్లు అర్థం గేర్ బాక్స్ లో.
ఇంక ఇప్పుడైతే 2 హౌసింగ్లు ఒక గేర్ బాక్స్ అయితే అయిపోయింది.
ఎంత ఘోరంగా నల్లగా.
ఇప్పుడు 4 హబ్బులు మళ్ళీ ఒకటి డ్రమ్ గేర్ బాక్స్ అవుతుంది. దీని కన్నీ చేంజ్ చేస్తే అయిపోతుంది. ఇంకా హబ్బులు అంటే ఏంటి ఏవో మామ, టైర్లు ఉన్నాయి కదా, టైర్లకు వచ్చేసి ఇది 4 వీల్ డ్రైవ్ కాబట్టి ప్రతి ఒక్క టైర్కి ఒక్కొక్క హబ్బు అయితే ఉంటది. ఒకసారి హబ్బులో ఆయిల్ చూడమా ఎంత నల్లగా అయిపోయిందో. ఈ హౌసింగ్ గేర్ బాక్స్ లో పెద్ద ఆయిల్ ఏం నల్లగా అయ్యలేదు, కానీ హబ్బులలో చాలా నల్లగా అయింది. ఎందుకంటే ఇవి ఎక్కువ బాగా పనిచేస్తాం, ఎందుకంటే టైర్లు ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇంకా గేర్లు రన్ అవుతుంటాయి లోపల, అందుకని చెప్పేసి ఆయిల్ నల్లగా అయిపోయింది మొత్తం. ఆ ఆయిల్ చూసి మెకానిక్ షాక్ అయింది, ఇంత నల్లగా అయింది, ఈ టైం వరకు పెట్టుకుంటారు ఎవరైనా మీరు అది అని. హబ్బులో ఆయిల్ ఎట్లా పోసాం చూడండి మామ, అది ఒక గరడ పెట్టుకొని పోస్తా ఉండాలి నిదానంగా. ఒక లీటర్ పైన లీటర్ లీటర్ పడితే అంతకుమించి ఎక్కువ పట్టదు. అది స్లోగా పోస్తా ఉండాలి, ఎందుకంటే అది చిన్నగా ఉంటుంది హోలు. రైట్ సైడ్ 2 టైర్లకి అయితే అయిపోయింది ఆయిల్ చేంజ్ చేసుకోవడం అయితే. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ టైర్లకి తీస్తున్నాం ఇప్పుడు ఆయిల్ అయితే. ఇంకా 4 హబ్లకి అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి డ్రమ్ గేర్ బాక్స్ అయితే తీస్తున్నాం ఆయిల్.
ఆయిల్ వేయాలనా?
గేర్ బాక్స్ ఎలా ఉందో ఇందులో వచ్చేసి ఒక లీటర్, లీటర్న్నర, 2 లీటర్ ఎగ్జాక్ట్ గా అంత అంత పడతా అనుకుంటా, కరెక్ట్ చూడలేను నేను కూడా.
గేర్
ఫైనల్ గా అయితే హౌసింగ్ లకు ఆ గేర్ బాక్స్ కు 4 హబ్లకు అయితే ఆయిల్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇది హైడ్రాలిక్ ఫిల్టర్ అయితే మారుస్తున్నాము. దీన్ని కూడా మార్చేది వచ్చిన కాంచి అందుకని చెప్పేసి మార్చేంత మారుస్తున్నాం, ఎంతకైనా మంచిదని చెప్పేసి.
ఆయిల్ కింద దింపాలేమో బకెట్.
కొత్త ఫిల్టర్ తీస్తాం చూడండి ఎంత నిదానంగా వెళ్తుందో. లోపల ఆయిల్ ఉంటుంది కాబట్టి నిదానంగా వెళ్తుంది. ఒకసారి ప్రెస్ చేసిన ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పాలద ఫిల్టర్. ఇది హైడ్రాలిక్ ఆయిల్ మొత్తం కూడా చేంజ్ చేయాలి మామ. అది 1200 గంటలు చేయాలి మొత్తం ఫిల్టర్లు అవన్నీ మార్చాలి, యాడ్ బిల్ కూడా.
సో మొత్తానికి మన బండి ఆయిల్ చేంజ్ అయితే మొత్తం అయిపోయింది. gearoilchenge 4 హబ్బులు, 2 హౌసింగ్లు, ఒక గేర్ బాక్స్, ఒకటి మన ఈ డ్రమ్ ఉందా, డ్రమ్ముది గేర్ బాక్స్ ఆయిల్ చేంజ్ మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అన్ని దానిలో తీసిన ఆయిల్ చూపిస్తా ఎంత ఘోరంగా అయితే అయిందో. సో మామ ఇది వచ్చేసి 4 హబ్బులు, అంటే హబ్బులు అంటే ఏం లేదు, ఈ టైర్లు కదా, ఈ టైర్లు తీసిన ఆయిల్ అన్నట్టు ఇది ఎంత ఘోరంగా అయిందంటే అంత ఘోరంగా అయింది నల్లగా. ఇది వచ్చేసి మన హౌసింగ్లులా తీసిన గేర్ అనమాట. ఇది కాస్త పర్లేదు బాగానే ఉంది, కొంచెం ఫ్రెష్గా, మరి అంత ఫ్రెష్ అయితే కాదు కానీ పర్లేదు బాగానే ఉంది. కానీ ఇదైతే మరీ ఘోరంగా అయిపోయింది ఆయిల్ మాత్రం. అంటే 500 గంటలు చేంజ్ చేయాల్సింది 800 గంటలకే చేంజ్ చేసాను అనమాట ఆయిల్, అందుకని ఇంత ఘోరంగా అయితే అయిపోయింది. నేను వచ్చినాక చేసినామనుకో నేను పెద్ద పట్టించుకోలేదు. తర్వాత నాకు తెలిసింది బండి మూమెంట్ అది తెలుసా అర్థమే అడిగితే ఆయిల్ చేంజ్ చేసినా కానీ gearoilchenge చేయలేదని చెప్పారు. అందుకని నేను తొందరపడి వేయించుకున్నాను మళ్ళీ అట్లని చెప్పేసి, అందుకే ఆయిల్ అంత ఘోరంగా అయింది. ఇంకా మొత్తం ఫిట్ చేసుకోవాలి ఇవన్నీ, ఇవి ఇంకా ఇవన్నీ ఇప్పుడు తీసినా కదా ఇవన్నీ ఫిట్ చేసుకొని ఇంకా నీట్గా ఒకసారి అక్కడిక్కడ మొత్తం ఆయిల్ పడ్డది అంతా మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని బండి పక్కన పెట్టేస్తా. సో మామ ఈ వీడియో లాస్ట్ వరకు చూసినాను అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే మాత్రం పక్కా లైక్ అయితే చేయండి వీడియోకు, అలాగే మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ajax ఆపరేటర్కి ఈ వీడియో షేర్ చేయండి. ఉంటా ఇంకా, బాయ్ మామ.